Hello friends, Bigg Boss ద్వారా ఫేమస్ అయిన tasty తేజ, శోభా శెట్టిల గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో అయితే చాలా క్లోజ్గా ఉన్నారు. అదేవిధంగా బయటికి వచ్చాక కూడా వీళ్ళ ఫ్రెండ్షిప్ని అయితే అదే రకంగా మెయింటైన్ చేశారు. అప్పట్లో tasty తేజ ఎలిమినేట్ అయినప్పుడైతే శోభా శెట్టి అయితే ఎంత ఏడ్చిందో మనందరికీ తెలిసిందే. అలాగే శోభా శెట్టి ఎలిమినేట్ అయినప్పుడు కూడా tasty తేజ అయితే బయట హార్ట్లీ welcome చెప్పి రచ్చ రచ్చ చేశాడనే చెప్పవచ్చు. ఇది ఇలా ఉండగా టేస్టీ తేజని అయితే శోభా శెట్టి తనకు కాబోయే భర్త యశ్వంత్ రెడ్డికి కూడా పరిచయం చేసిన సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో వీళ్ళిద్దరి మధ్య అయితే సీక్రెట్గా ఏదో నడుస్తుంది. శోభా శెట్టి అయితే మా యశ్వంత్ అన్ననైతే మోసం చేస్తుంది అంటూ యశ్వంత్ రెడ్డి ఫ్యాన్స్ అయితే శోభా శెట్టిపై ఆగ్రహం చెందుతున్నారని చెప్పవచ్చు. దీనంతటికీ కారణం శోభా శెట్టి అయితే ఇటీవల tasty తేజ వాళ్ళ ఫ్యామిలీతో అయితే తిరుమలని దర్శించుకోవడం జరిగింది. యశ్వంత్ రెడ్డితో వెళ్లకుండా నువ్వు టేస్టీ తేజతో వెళ్లాల్సిన అవసరం ఏంటి అని శోభా శెట్టిని అయితే యశ్వంత్ ఫ్యాన్స్ అయితే చాలా గట్టిగా తిడుతున్నారు. ఇదే కాకుండా వీళ్ళిద్దరూ కలిసి న్యూ ఇయర్ పార్టీలో కూడా ఒక ఈవెంట్కి అయితే వెళ్ళి వీళ్ళిద్దరూ అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది చూసిన యశ్వంత్ ఫ్యాన్స్ అయితే యశ్వంత్ అన్న శోభానైతే జాగ్రత్తగా చూసుకో, tasty తేజకి కొంచెం దూరంగా ఉంచు అని కూడా యశ్వంత్కి అయితే పర్సనల్గా కూడా కమెంట్స్ అయితే చేస్తున్నారనే చెప్పవచ్చు. అయితే దీని అంతటికీ అయితే tasty తేజ రియాక్ట్ అయ్యి, ఓరయ్యా మా ఇద్దరి మధ్య ఏం లేదురా అయ్యా, నేను తనని పాపా పాప అంటాను, జస్ట్ మేమిద్దరం ఫ్రెండ్స్ అంతే, మేమిద్దరము ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్, అది యశ్వంత్కి కూడా తెలుసు, మీరు మా మధ్య అయితే పుల్లలు పెట్టకండిరా అయ్యా అనేసి అయితే ఒక దండం అయితే పెట్టారు.